Medaram జాతరను ఎన్నో సంవత్సరాల నుంచి కోయ పూజారుల సాంప్రదాయ పద్ధతిలో పాటిస్తున్నారు. వనదేవతలను అడవి నుండి గద్దెలపైకి తీసుకువచ్చే ఆచారం, వారు పాటించే నియమాలు ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి. మేడారం జాతరలో పూజారులుగా ఉండడం వంశపారపర్యంగా వచ్చే బాధ్యత. సిద్ధబోయిన, చంద, రేగ, అనసూయ వంటి గిరిజన వంశాలకు చెందిన వారే ఈ పూజలు నిర్వహిస్తారు. సమ్మక్కకు సిద్ధబోయిన వంశస్థులు, సారలమ్మకు రేగ వంశస్థులు పూజలు అందిస్తారు. ఈ పూజారులకు ప్రభుత్వం కూడా ప్రత్యేక గుర్తింపునిస్తుంది. తండ్రి తర్వాత కొడుకు లేదా ఆ వంశంలోని తర్వాతి తరం వారు మాత్రమే ఈ బాధ్యతలను స్వీకరిస్తారు. జాతర ప్రారంభానికి నెల రోజుల ముందు నుండే కోయ పూజారులు అత్యంత కఠినమైన నియమాలను పాటిస్తారు. వీరు జాతర ముగిసే వరకు బ్రహ్మచర్యం పాటిస్తారు. కేవలం రోజుకు ఒక్కసారి మాత్రమే స్వయంగా వారే వండుకొని ఆహారాన్ని తీసుకుంటారు. వెల్లుల్లి, ఉల్లిగడ్డ వంటి వాటిని వాళ్ళు అస్సలు ముట్టుకోరు. ముఖ్యంగా దేవతలను గద్దెలకు తీసుకువచ్చే రోజున పూజారులు కఠిన ఉపవాసం ఉంటారు. గద్దెపై ప్రతిష్ఠించే వరకు వాళ్ళు నీళ్లు కూడా ముట్టుకోరు. జాతర సమయంలో వీరు సామాన్య ప్రజలకు దూరంగా దేవతలను ఆరాధిస్తూ ఏకంగా గడుపుతారు. ఎన్నో తరాలు మారినా కూడా సమ్మక్క సారలమ్మ జాతరలో పాటించే నియమాలు మాత్రం ఒక్కటి కూడా మారలేదు.